ఫలాన్ని ఖచ్చితంగా మీకు ఇవ్వాలని ఆయన మంత్రాలు ఎక్కువ చదివారు. మనం పూజకొచ్చాం, మన పూజ ఫలం దక్కాలి. ఎటకరాల జోకులు మనకు వద్దండి పడి పూజలో లక్షార్చనలోని. ఇకపోతే ఈ పూజా కార్యక్రమం ఇది నాలుగోసారి లక్షార్చన పూజ. మా వీధిలో భక్తులు స్వాముల సహాయ సహకారాలతో ప్రతి ఏటా కూడా లక్షార్చన పూజ కార్యక్రమం జరుపుకుంటున్నామండి. ఇక్కడ మన చూసి లేకపోతే మన మాల చూసి కాదండి, అయ్యప్ప స్వామి చూసి చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇంత సహాయ సహకారాలు. కానీ మనం దీక్ష ఎలా చేస్తామనేది ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. వెటకరమైన దీక్షలో వెటకరమైన మాటలు మాట్లాడితే దీక్ష ఫలం ఖచ్చితంగా దక్కదండి. మనం ఎంత గట్టిగా దీక్ష చేస్తే అంత గట్టిగా ప్రతిఫలం ఖచ్చితంగా దక్కుద్ది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందంగా దీక్ష చేసుకుందాం. గురుస్వాములు చెప్పాలనే తెలియదు స్వాములకి. ఇకపోతే ఒక దండుపాళ్యం బ్యాచ్ తయారైంది ఈ మధ్య. దండుపాళ్యం బ్యాచ్ తయారయ్యి ఒక దండుపాళ్యం బ్యాచ్ తయారైంది ఈ మధ్య. దండుపాళ్యం బ్యాచ్ తయారయ్యి విగ్రహారాధన వద్దు, రాయిగా ముక్తారు, రప్పల ముక్తారని మాట్లాడుతున్నారు. ఈ రాయి రప్ప ఏదో నేను చెప్తాను, ఆలోచించండి. ఈ రాయి రప్పే తిరుపతిలో రాయి రప్పే కొన్ని వేల మందికి అన్నం పెడుతుంది. ఈ అన్నవరంలో రాయి రప్పే కొన్ని వందల మందికి అన్నం పెడుతుంది. అన్నవరం, తిరుపతి ఇక్కడే కాదు, ఏ పుణ్యక్షేత్రాలు తీసుకున్నా హిందూ ధర్మం మీద ఆధారపడి కొన్ని కోట్ల మంది బ్రతుకుతున్నారు. మనం కొట్టే కొబ్బరికాయ నుంచి తిప్పే హారతి కర్పూరం దాకా ప్రతి ఒక్కటి కూడా హిందూ ధర్మం. హిందువులు లేకపోతే వ్యాపారాలు ఆగిపోతాయి. ఒక్కో స్వామి మాలేసుకుని కొండకెళ్ళి ఒక్కో స్వామికి 20,000 రూపాయలు వద్దండి. ఎంత వ్యాపారం జరిగి ఎంత హిందువుల మీద బతుకుతూ కూడా హిందూ ధర్మాన్ని అవహేళన చేసుకోవడానికి ఇదే మేము చెప్పేది. స్వామి శరణం. లైట్ స్వామి.